Audio Jungle. Audio Jungle.
Job notification YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజున మీకు ట్రిపుల్ IT నోటిఫికేషన్ని ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అయితే తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ గ్రూపుల్లో చేరండి. చేరటం ద్వారా విలువైన సమాచారాన్ని పొందుకోండి. అయితే ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించిన నో నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే ఇది ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ చేయటం జరిగింది ప్రభుత్వం. అయితే ఇది ఆరు సంవత్సరాలు ఇంటిగ్రేటెడ్ బీటెక్ ప్రోగ్రామ్ అనమాట. అంటే ఆరు సంవత్సరాలు టెన్త్ క్లాస్ అయిన తర్వాత టూ ఇయర్స్ పియూసీ ఉంటుంది, తర్వాత ఫోర్ ఇయర్స్ బీటెక్ చదువుతారనమాట. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి నూజివీడు, అలాగే ఆర్కే వ్యాలీ, మనకి తర్వాత ఒంగోలు, శ్రీకాకుళంలో ఇక్కడ మనకి ట్రిపుల్ ఐటీలు ఉన్నాయి. వీటిల్లో అడ్మిషన్స్ ఉంటాయి అన్నమాట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించిన అడ్మిషన్స్ ఇవి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇది ఆన్లైన్ ద్వారా మనకి ఈ వెబ్సైట్ ఆర్జీయూకేటీ అని ఉంది కదండి, ఇక్కడ మనకి వెబ్సైట్, ఈ వెబ్సైటు ద్వారా మనం రిజిస్ట్రేషన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనకి పది గంటల నుండి ఏ రోజు నుండి చూడండి, మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఉదయం పది ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి తర్వాత ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తులు ఐదు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల వరకు అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది. సంబంధించి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా కూడా మన జ్ఞానలోక వెబ్సైట్ నుండి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఎవరైతే టెన్త్ క్లాస్ ఆల్రెడీ రిజల్ట్ వచ్చారు కాబట్టి పాస్ అయిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. మంచి పేద విద్యార్థులకి ఇది మంచి ప్రోగ్రాము. చక్కగా బీటెక్ ఇంటర్మీడియట్ ప్లస్ బీటెక్ కూడా పూర్తయిపోతుంది కాబట్టి మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఏమైనా మీకు ఇంకా సందేహాలున్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.